హాయ్ అండి, హలో అందరికీ. చాలామంది అడుగుతున్నట్టునే షార్ట్ వీడియోస్ని అయితే ఎట్లా uploard చేయాలని చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు కదా. మీకోసం అని నేనైతే షార్ట్ వీడియోస్ని కానీ లాంగ్ వీడియోస్ని కానీ ఎలా uploard చేయాలి, ఎలా uploard చేస్తే ఎక్కువ రీచ్ అనేది వస్తుంది అనేది ఈ వీడియో అయితే తీసానండి. పూర్తిగా చూడండి, మీకైతే ఖచ్చితంగా క్లారిటీగా అర్థమవుతుంది. నేను తీసేది చిన్న వీడియో, డైరెక్ట్ సోది అవి ఇవి లేకుండా డైరెక్ట్ వీడియోనే చూపిస్తున్నాను మీకు, ఓకేనా? అందుకనే ప్రతి ఒక్క సబ్జెక్టు మిస్ కాకుండా చూడండి. అసలుకి మీరు చిన్నది కూడా మిస్టేక్ మిస్టేక్ అయినా, ఒకవేళ మీరు మిస్ అయినా కూడా మీకే లాస్ అవుతుంది, ఓకేనా? చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. చూడండి, ఫస్ట్ నేనైతే షార్ట్స్లోకి అయితే వెళ్తున్నా, మీకోసం uploard చేస్తున్నా ఒక షార్ట్ అనేది. చూడండి, నేనైతే ఒక చిన్న షార్ట్ అయితే upload చేసుకున్నాను, తీసుకుంటున్నాను అనమాట, సెలెక్ట్ చేసుకున్నా.
నాకు కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది దరిద్రము నెత్తి మీద నిల్చొని తాండవం ఆడుతున్నట్టు అనిపిస్తుంది.
చూడండి, ఇది ట్వంటీ నైన్ సెకండ్స్ ఉంటుంది అన్నమాట. ఈ షార్ట్ని అయితే మీకోసం upload చేస్తున్నా, చూడండి, ఓకేనా?
ఏదో కష్టాలు, ఏదో కథలు చేసుకొని ఏదో అనేసుకుంటారు ఎందుకంటే ఈ లక్షణం ఉన్నారు.
ఫస్ట్ యూట్యూబ్ ఆన్ చేసినాక ప్లస్ గుర్తుంటుంది కదా, దాంట్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మన వీడియోస్ అన్నీ కనిపిస్తాయి.
ఏమైనా పని చేద్దామన్నా కూడా ఏమైనా చేసుకున్నా ఇది చేయడం అవసరం అనుకున్నా కానీ అస్సలు కానే కాదు.
నేను ఇది డైరెక్ట్ కెమెరాలో తీసుకున్న వీడియో అనమాట, ఓకేనా? నా ఓన్ వాయిస్ అది. కావాలంటే మనం సాంగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
నేను నాకు తెచ్చుకున్నాను అందుకనే నాకు కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది దరిద్రము నెత్తి మీద నిల్చొని తాండవం ఆడుతున్నట్టు అనిపిస్తుంది.
నాకైతే ఏదైతే నచ్చిందనమాట. ఇక్కడ డన్ అనేది అయితే వచ్చేస్తున్నాను అనమాట. నాకు చాలు ఇది, అందుకనైతే నేనైతే సెలెక్ట్ చేసుకుంటున్నాను అనమాట. నాకు ఇదే వీడియో కావాలి, ఓకేనా?
ఎందుకంటే అనిపిస్తుంది.
షార్ట్ అనమాట ఇది వచ్చేసి.
నాకు కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది దరిద్రము.
ఓకే, మళ్ళీ రైట్ గుర్తు మీద వస్తే మళ్ళీ వచ్చేస్తుంది. మళ్ళీ నెక్స్ట్ నాకు అవసరం లేదు ఇంకా. నెక్స్ట్ పైన యాడ్ మ్యూజిక్ అని ఉందా, అక్కడ మీద ఏమైనా సాంగ్ కావాలంటే కూడా పెట్టుకోవచ్చు, ఓకేనా? చాలామందికి టైటిల్స్ మనకి ఇష్టం వచ్చింది పెట్టుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు, ఓకేనా? చాలామంది విజిబిలిటీ ఉంది కదా, ప్రై ప్రైవేట్లో పెడుతుంటారు. ప్రైవేట్లో కాదు, పబ్లిక్లో పెట్టాలి. చూడండి, నేను చాలా వరకు అసలు విజిబిలిటీలా అన్లిస్టెడ్ కానీ మెంబర్షిప్ మెంబర్స్ ఓన్లీ అంటే మన సబ్స్క్రైబర్స్ మాత్రమే చూస్తారు, అట్లా చూడకూడదు, ఓకేనా? నేనైతే పబ్లిక్లో పెట్టేసిన. నెక్స్ట్ వచ్చేసి allow video and audio remaining ఉంది కదా, ఇది ఏంటంటే చాలా వరకు మన వీడియోస్ని రిమిక్స్ చేస్తుంటారు జనాలు, ఓకేనా? మన వీడియో పక్కన వేరే వాళ్ళ వీడియోలు పెట్టుకోవడం అట్లా చేస్తుంటారు. నేను కింది ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఇది కింది ఆప్షన్ సెలెక్షన్ చేసుకోవడం వల్ల మన వాయిస్ కానీ మనం సెలెక్ట్ చేసుకున్న సాంగ్ కానీ మాత్రమే వెళ్తుంది. పైన ఆప్షన్ ఏంటంటే ఆ ఆడియో వీడియోతో పాటు మన ఫేస్ మొత్తం టోటల్గా వెళ్ళిపోతుంది, ఓకేనా? చాలా వరకు కామెంట్స్ బాక్స్ ఎట్లా ఆఫ్ చేసుకోవాలని చాలా వరకు తెలియదంట. చూడండి, కామెంట్స్ అని ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేసి ఆన్ ఆఫ్ అని ఉంటుంది. నాకు ఇప్పుడు ఆఫ్ వచ్చింది, నాకు అవసరం లేదు, నాకు ఆన్ కావాలి, అందుకని నేను ఆన్ చేసుకొని ఇంకా upload చేస్తున్న షార్ట్ అనేది, ఓకేనా? అది uploard అవుతుంది, చూడండి చూపిస్తుంది, ఓకేనా? నా వీడియోస్లలో చూపిస్తుంది. ఇదనమాట. ఎవరైతే ప్రాపర్గా ఈ ఈ కంటెంట్సీ ప్రకారం ఎవరైతే వీడియోస్ని కానీ షార్ట్స్ని కానీ upload చేస్తారో ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ రీచ్ పక్కా, ఓకేనా?